గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Balayya Babu mansion house number 1 అయితే నెంబర్ 2 Ajith_trendy7.
నువ్వు సుఖంగా ఉండి నా సుఖంగా ఉంచు.
అంటే ఎండకు వచ్చారుగా, వాటర్ ఏమైనా తీసుకుంటారా?
మేము ఉత్త వాటర్ తాగమండి, విత్ మిక్స్ అయితే.
మావా ఎక్ బెగలా.
బాలయ్య బాబు బ్రాండ్ అని అంటారు.
ఆయన బ్రాండ్ అంబాసిడర్ అంతే, ఆయన పిల్లలు మేమంతా.
మరి ఇంతగానం తాగుతుంటారు కదా, లివర్ ఖరాబ్ అవ్వదా?
ఖరాబ్ అవుతుంది, రికవర్ అవుతుంది.
రికవర్ ఎలా జరుగుతుంది?
వాటర్ మిక్స్ కొడతాం కదా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఈ తాగడం వల్ల మనిషికి ఏమవుతుంది?
తాగడం వల్ల ప్రశాంతత, నీలో ఉన్న బాధలు తీరుతాయి. సంతోషం వచ్చినా తాగుతాం, బాధ వచ్చినా తాగుతాం.
కౌశిక్ మందవుదాం, తాగుదాం తాగుదాం.
మరి మార్నింగ్ మార్నింగే బ్రష్ చేయకుండా వెళ్ళి వైన్స్ దగ్గర నించొని వెయిట్ చేయడం ఎందుకు? నైటే తెచ్చేసుకోవచ్చుగా ఆల్కహాల్.
పాయింట్ ఏది, బట్ కాకపోతే నైట్ తెచ్చుకుంటే మన ప్రాణం ఎలా అవుతుంది? దాన్ని చూసాను ఉల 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 అంటది.
Hello everyone, welcome to Manam TV. మనతో ఉన్న స్పెషల్ గెస్ట్ ఎవరు అంటే, స్పెషల్ అని ఎందుకంటున్నా అంటే Balayya Babu mansion house number 1 అయితే నెంబర్ 2 Ajith_trendy7. So ఇప్పటిదాకా వీడియోస్ చూసే ఉండుంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆయన ఒక బ్రాండ్ అయిపోయాడు ఒక మ్యాన్షన్ హౌస్కి ఈ రోజుల్లో. అంటే ఇప్పుడున్న ఫాలోవర్స్ మొత్తం ఆయనకి చాలా, అసలు ఆయన ఒక ఎంటర్టైన్మెంట్. సో ఆయన అయితే మన ముందున్నారు. సో హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ అండి, బాగున్నానండి.
అంటే ఎండకు వచ్చారుగా, వాటర్ ఏమైనా తీసుకుంటారా?
మేము ఉత్త వాటర్ తాగమండి, విత్ మిక్స్ అయితే ఇవ్వండి, ఇవ్వగలిగితే ఇవ్వండి. విత్ మిక్స్ మన తెలుసు కదా మన బ్రాండ్ బాలయ్య బాబు.
<laughs> ఓకే, వాటర్ అయితే తీసుకోరైతే?
వాటర్ లేదండి, మిక్స్ అయితే ఇవ్వగల తీసుకుంటాం.
ఓకే, మీరు మొత్తము మ్యాన్షన్ హౌస్ వీడియోస్ చేస్తున్నారా? మాట్లాడినా కూడా మ్యాన్షన్ హౌస్ మెన్షన్ చేస్తున్నారు, ఎందుకు అంత పిచ్చి?
నరనరాల్లో మ్యాన్షన్ చాలా కూడుకుపోయింది అనమాట.
<laughs> అంటే చిన్నప్పటి నుంచేనా?
చిన్నప్పటి నుంచి అంటే ఇంట్లో వాళ్ళు తన్ని ముందుకు తోస్తారు. ఒక వయసుకు వచ్చిన తర్వాత అలా అలా అలవాటైంది. సో అట్లా బాలయ్య బాబుని డైలీ ఆదరించడం జరిగింది.
ఓకే, మరి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది డైలీ డ్రింకింగ్ అంటే?
డ్రింకింగ్ అంటే నేను గర్ల్స్ హాస్టల్లో పనిచేస్తాను ప్లంబర్గా. ఒక 20-30 గర్ల్స్ హాస్టల్లో పోతాను. ఇంకా ఆ నుంచి వచ్చే డబ్బులతో ఇంకా తాగి రూమ్కి రెంట్, దానికి తిండి తిప్పలకి చూసుకుంటాను.
ఓకే, మరి ఇంతగానం తాగుతుంటారు కదా, లివర్ ఖరాబ్ అవ్వదా?
ఖరాబ్ అవుతుంది, రికవర్ అవుతుంది, మళ్ళీ ఖరాబ్ అవుతుంది, రికవర్ అవుతుంది.
రికవర్ ఎలా జరుగుతుంది?
వాటర్ మిక్స్ కొడతాం కదా, ఆ మందు పోయి పడతాను, మళ్ళీ వాటర్ పోతుంది, ఆ రెండు మిక్స్ అయిపోయి లివర్ సెట్ అయిపోతుంది.
మరి అందరు అలానే తాగుతారు, ఖరాబ్ అవుతుంటది కదా.
కొందరు కూల్ డ్రింక్స్ వేసుకుంటారు, కొందరు వేరే వేరేగా వేసుకుంటారు, కొందరు ఇది మ్యాన్షన్ హౌసే కాదు కదా, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ తాగుతారు.
ఓన్లీ మీరు మ్యాన్షన్ హౌసే చూస్ చేసుకోవడానికి ఏమైనా ఉందా రీజన్?
ఓన్లీ అంటే అది యూనిక్ బ్రాండ్, అది యూనిక్ బ్రాండ్ కాబట్టి సో అందుకని దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. మిగతా సంథింగ్ వేరే వేరే బ్రాండ్స్ జనాలకు తెలియదు అనమాట. ఇదంటే బాలయ్య బాబు, బాలయ్య బాబు అంటే ఒక మ్యాన్షన్ హౌస్, అందుకని యూనిక్గా ఉంటుందని దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను.
ఓకే, మొత్తానికైతే తాగి చెడిపోమని మెసేజ్ ఇస్తున్నారా?
అయ్యో అలా ఇవ్వనండి, మీ ఇష్టం అది. మీ వాళ్ళ వాళ్ళ బిహేవియర్ని బట్టి, వాళ్ళ వాళ్ళ థాట్స్ని బట్టి తాగాలనిపిస్తే తాగండి, లేకుంటే వద్దు.
మీ ఇన్స్టా పేజ్లో మొత్తము మ్యాన్షన్ హౌస్ వీడియోస్ ఉన్నాయి. దానికన్నా ముందు ఏం చేస్తుండే మీరు?
దానికన్నా ముందు నేను డ్యాన్స్ క్లాస్ నేర్చుకున్నానండి.
ఓకే.
ఒక 4 years dance నేర్చుకున్నాను. అలా లైఫ్లో అలా కొనసాగిస్తుండగా ఏ సక్సెస్ ఏది మనకంటే ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు మనకంటూ ఒక గుర్తింపు రావాలని వస్తాం కదండి.
అవును.
సో అలా లేక సంథింగ్ డిఫరెంట్గా ఆలోచించి ఒక కిల్లి మీద సాంగ్ కొట్టాము. అది కొట్టగానే అది ఒక 8 lakhs దాకా పోయింది ఫస్ట్. సో ఇదేదో బాగుంది కదా, దీంతోనే మనం కొనసాగించలేం కదా, సంథింగ్ డిఫరెంట్గా ఏం తీసుకుందామని అనుకుంటే అప్పుడు మ్యాన్షన్స్ తీసుకున్నాం. అది అలా తీసుకోగానే నెక్స్ట్ సాంగ్ కొట్టామన్నమాట, చెడు ఉంది మంచి ఉంది అనే సాంగ్ ఉంది. దానివల్ల బాగా వైరల్ అయినాయి, ఒక 18 మీమ్స్ దాకా పడ్డాయి, బాగా వెళ్ళింది అనమాట. సో అలా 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 ఇంకా మ్యాన్షన్స్ వీడియోలు అలా కొనసాగిస్తాం.
అంటే మీరు అనుకున్న ఫీల్డ్లో మీరు ఎదగలేకపోవడం వల్ల ఒక డిఫరెంట్
ఇలా సోషల్ మీడియా డిఫరెంట్ జోన్లోకి వచ్చాను.
ఓకే, ఆ థాట్ అనేది వన్ డేలో డిసైడ్ అయినదా లేదంటే?
వన్ డే కాదు, 1.5 year దాకా స్ట్రగుల్ పడ్డాను డ్యాన్స్ నేర్చుకున్న తర్వాత కూడా. ఎలా ఏంటి ఇదేనా లైఫ్, సో అండ్ సో మీకు తెలిసిందే కదండి ఇండస్ట్రీలో లైఫ్ చాలా స్ట్రగుల్స్ ఉంటాయి.
అవును.
సో అట్లా స్ట్రగుల్స్ పడుతూ చిన్న పుషప్ ఇచ్చిందనమాట. అలా అలా ఒక మెట్టు అలా ఎక్కి దీంట్లో ఇన్స్టాలో రీల్స్ చేయడం స్టార్ట్ చేశాను.
ఓకే, ఎలా ఉంది మరి మొత్తానికి?
బాగుందండి, కొంచెం చేదుగా ఉంటుంది తాగితే.
అయ్యో, నేను అడిగేది ప్లాట్ఫామ్ ఎలా ఉంది?
బాగుంది బాగుంది బాగుంది. నేను మ్యాన్షన్స్ గురించి అనుకున్నాను.
ఇప్పుడు కూడా ఏమన్నా తాగేసి వచ్చారా?
లేదు లేదు, మీరు వదిలితే నేను వెళ్ళాలి. ఇక్కడైనా దగ్గరలో వైన్స్ ఏమైనా ఉన్నాయా?
కొద్దిసేపు ఇంటర్వ్యూ అయినాక.
ఎందుకంటే అది కాక ఎండల కాలం, అసలు యాక్చువల్లీ ఎండల కాలం బ్రాందీ తాగరు ఎవరు, బట్ కానీ మనం బ్రాందీ తాగని ఉండలేం. బీర్లు గిర్లు తాగేంత పిల్లబచ్చ బ్యాచ్ కాదు మనం, మనం only mansion house.
Only mansion house. Okay, Balayya Babu brand అని అంటారు.
అవునవునండి.
అవునా? తనకన్నా మీరు ఎక్కువగా మన ఇన్స్టాగ్రామ్లో బాగా ఎక్స్పోజ్ చేస్తున్నారు.
ఎక్స్పోజ్ అంటే అలా ఏం లేదండి, ఆయన తీసుకెళ్ళి ఆయన బ్రాండ్ అంబాసిడర్ అంతే, ఆయన పిల్లలు మేమంతా.
ఓకే, ఆయన పిల్లలు అంటారు.
అంతే.
మీరు బయట వైన్ షాప్స్కి వెళ్తుంటారు కదా, అంటే మీరు కొనడానికి మీరే వెళ్తుంటారు కదా, అక్కడ పక్కన కొనడానికి వచ్చిన వాళ్ళు గుర్తుపడుతుంటారా?
అవునండి. అదో కొద్ది కొద్ది అట్లా కొంచెం కొంచెం అట్లా గుర్తుపడతారు.
ఏమంటారు అంటే మీ ఫాలోవర్స్ మీకు గుర్తుపట్టి మాట్లాడిన వాళ్ళు ఏమని మాట్లాడతారు?
అన్న వీడియోలు ఎప్పుడు చేస్తా ఉన్నా, వీడియోలు ఎప్పుడు చేస్తా ఉన్నా, ఎప్పుడు వస్తుంది వీడియో, బాగుంటాయి నన్ను వీడియోస్ అంటే నేను కొంచెం తక్కువ చేస్తాను అందరు ఇన్ఫ్లుయెన్సర్ కన్నా. నేను చాలా తక్కువ, నేను మంత్లీ 7 to 10 or 12. చాలామంది మ్యాక్స్ ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ డేకి వీడియో పెడతారు.
డేకి 2 పెడతారు, 1 పెడతారు.
నేను అలా కాదు, నేను 3 డేస్కి 4 డేస్కి ఒకటి పెడతాను. అంటే కంటెంట్ ఆలోచించుకొని ఇది వైరల్ అవుతుందా లేదా, దీంట్లో స్టఫ్ ఉందా లేదా అనే దాన్ని బట్టి చూసి నేను వీడియో కొడతాను. ఒక్కోసారి 1 వీక్ కూడా వీడియో కొట్టను నా దగ్గర ఆ కంటెంట్ లేకపోతే. అంటే కష్టం కదండి, ఎక్కడో సాంగ్ తీసుకొచ్చి సీన్ తీసుకొచ్చి సింక్ చేసి నార్మల్గా మాట్లాడుతూ వీడియో చేయడం అంటే రోజుకు 10 కొడతాను నేను.
ఇట్లా సాంగ్ సీను మిక్స్ కొట్టి దాన్ని కంటెంట్ క్రియేట్ చేసి ఒక మీమ్ని మిక్స్ కొట్టి కొట్టడం కొంచెం కష్టం.
ఓకే, బాయ్స్ అయితే ఫస్ట్ తాగే ఆల్కహాల్ ఏంటి, గర్ల్స్ అయితే ఫస్ట్ తీసుకునే ఆల్కహాల్ ఏంటి?
బాయ్స్ అయితే మ్యాక్స్ తీసుకునేది నాకు తెలిసి బాలయ్య బాబు ఆర్ సంథింగ్, కొందరు బీర్లు తీసుకుంటారేమో. గర్ల్స్ గురించి నాకు తెలియదండి.
మీరు ఒక రీల్ చేశారు, అందుకే అడిగాను నేను.
ఏది?
ఒక రీల్ ఉంది మీ దాంట్లో, వాళ్ళు ఫస్ట్ బ్రీజర్ నుంచి స్టార్ట్ చేస్తారు.
ఓకే.
గర్ల్స్ అయితే.
ఓ పడ్డానండి ప్రేమలో మరి అని ఒక సాంగ్ చేశాను, అదే దాంట్లోదే.
గర్ల్స్ బాయ్స్ అని కంపారిజన్ పెట్టి చేశారు. సో
అంటే గర్ల్స్ అంటే బీజర్స్ ఇవి తాగుతారు కదా, సో అందుకని అలా అనుకున్నాం. మరి మిగతా కొందరు ప్రోలు ఉంటారు, కొందరు వాళ్ళ వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళు కొందరు ఓట్కా తీసుకుంటారు, కొందరు బీజర్తోనే అయిపోతారు. అది మనకు తెలియదు కదా, వాళ్ళ వాళ్ళ స్టామినాని బట్టి ఉంటారు.
ప్రోలు ఉంటారు అయితే.
ఉంటారు కదండి.
ఓకే, ఈ తాగడం వల్ల మనిషికి ఏమవుతుంది?
నాకు తెలిసిన సర్కిల్స్లో అయితే తాగడం వల్ల ప్రశాంతత, నీలో ఉన్న బాధలు తీరుతాయి. సంతోషం వచ్చినా తాగుతాం, బాధ వచ్చినా తాగుతాం, ఎలాంటి మూడ్లో ఉన్నా తాగుతారు. తాగడం అనేది మటుకు ఆపరు. బాధ వచ్చినా తాగాల్సిందే, సంతోషం వచ్చినా తాగాల్సిందే, ఏడుస్తున్నా తాగాల్సిందే, అప్పులైనా తాగాల్సిందే, డబ్బులు వచ్చినా తాగాల్సిందే, పిల్ల వదిలేసినా తాగాల్సిందే, అమ్మ తిట్టినా తాగాల్సిందే, రిజల్ట్ వచ్చినా తాగాల్సిందే.
ఓకే, తాగడం అయితే మానరైతే.
ఇంకా మీకు తెలియని ప్రజలు చూస్తారంటారు కదా, అరే రామామ నాకు శాలరీ వచ్చింది తాగుదాం, రామామ బ్రేకప్ అయిపోయింది బాధగా ఉన్నా సరే మంది తీసుకొని వచ్చినా తాగుదాం.
ఓకే, నేను మీకు ఒక క్వశ్చన్ అడుగుతా. ఏంటంటే వైన్స్ దగ్గర చాలా మంది మన ఫాదర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు కానీ తాగి అక్కడే పడిపోతుంటారు, అవునా? ఎక్కడ పడితే అక్కడ ఫుట్పాత్ మీద పడుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని చూస్తే మీకేమనిపిస్తుంది?
బాధేస్తుందండి నిజంగా, ఎవరికైనా బాధే. బట్ కానీ ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఎన్నెన్ని స్ట్రగుల్స్ పడుతూ ఉంటారు. కొందరు భార్య వదిలేసి పిల్లలు దూరం అయిపోయి లేనిపోని ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో దానివల్ల అలా కొందరు ఉంటారు. కొందరు వాళ్ళు ఏ బాధలు లేకపోయినా కూడా తాగి రోడ్డు మీద పడిపోతారు. వాళ్ళు తాగేదానికి అర్హులు కాదు, వాళ్ళు మందు తీసుకొని తాగేదానికి అర్హులు కాదు వాళ్ళు. ఎందుకంటే అంత ఓవర్ అయిపోయి డిచ్ అయ్యి పడిపోతారు చూసారా, అప్పుడు మందును అవమానం చేసినట్టు. మందు ఎప్పటికీ తప్పు కాదు.
అవును.
సో నా ఆన్సర్ అయితే
అంటే అలా పడిపోయి పడి ఉన్న వాళ్ళని మీరు ఎప్పుడైనా వెళ్ళి మాట్లాడొద్దా మరి? మీరు ఆల్రెడీ ఒక బ్రాండ్ కదా.
మాట్లాడలేదండి, కానీ బైక్లలో వెళ్తూ చూసి బాధపడిన రోజులు ఉన్నాయి. ఏం వీళ్ళకి ఎందుకు ఇంత స్ట్రగుల్ పడతారా, ఎందుకు ఇలా తాగి పడిపోతారు, శృతిమతి లేని ఇలా పడిపోతారు, 2 రోజులు 3 రోజులు అలాగే పడిపోతారు ఎందుకు అని అనిపిస్తుంది. కానీ
అలాంటప్పుడు తీసుకోకుండా ఉంటే బెస్ట్, మీరు అన్నట్టుగా మందుకి హాని చేస్తున్నారు అని.
అంతే కదండి. ఇప్పుడు మీరు అలాంటప్పుడు మీరు తాగే కెపాసిటీ మీలో లేనప్పుడు అలా తాగేసి రోడ్ల మీద పడిపోయి లేనిపోని ఇష్యూ చేసి ఆ మందును అవమానం చేసినట్టే కదా. తాగని వాళ్ళు ఎవరు ఉండరండి.
మీరు ఫస్ట్ తీసుకున్న బ్రాండ్ ఏంటి?
ఫస్ట్ లాస్ట్ ఎప్పటికి ఇదే, పుట్టింది దీంతోనే, సచ్చేది దీంతోనే.
పోనీ ఏ ఏజ్లో ఉన్నప్పుడు తీసుకున్నారు? అంటే అప్పుడు ఏం చేస్తుండే మీరు?
నేను ఏ ఏజ్లో ఉన్నప్పుడు ఏం తీసుకోలేదు, నేను స్టార్టింగ్ వీడియోలప్పటి నుంచి స్టార్ట్ చేశాను, ఆ ఏజ్ నుంచి తీసుకోవడం. నేను కరెక్ట్గా తీసుకునేది నేను February 5th or something 4th
ఈ ఇయర్లోనా?
last year.
Last ఇయర్లోనా?
అది అప్పుడే నేను స్టార్ట్ చేయడం వీడియోలు.
అప్పటికి ముందు ఆల్కహాల్ లేదా?
ఏది లేదండి, ఏ అలవాటు లేదు.
అంటే వీడియోస్ కోసము స్టార్ట్ చేశారా ఆల్కహాల్? ఎలా ఉంది మరి?
అదే చెప్పాను కదా, కొంచెం చేదుగా ఉంటుంది, ఇంక భరించాలి.
మీరు ఏం దాంట్లో వాటర్ మిక్స్ చేయకుండా కూడా ఒకటి ఫుల్ తాగేస్తున్నారు, మరి అలా తాగితే ఏం కాదా?
అదే చెప్తున్నాను కదండి, ప్రోలు అయిపోయాం. ముందు తాగిన వాటర్ ఉంటుంది కదా, 2 రోజులు ముందు తాగిన వాటర్, అది వెళ్ళిపోయి దాన్ని కూల్ చేస్తుంది.
ఓకే, ప్రోలు అయిపోయారు అయితే.
ప్రో మ్యాక్స్ అవుతున్నాం.
ఒకవేళ మీకు టెస్ట్ చేయిస్తే లివర్ లాస్ట్ స్టేజ్ ఇంకా అని అంటే ఏం చేస్తారు?
నాకు తెలిసి ఎంత తాగాలనిపిస్తే అంత తాగేసి మళ్ళీ సెకండరీ మళ్ళీ చూసుకుందాం అంట. ఇంకంతే కదండి, ఎప్పుడు పోతామో తెలియదు.
మొత్తానికి ఈ జనరేషన్లో ఆల్కహాల్ అనేది కామన్ అయిపోయింది. చిన్న పిల్లలు, చదువుకున్న పిల్లల నుంచి వాళ్ళు ఇప్పుడిప్పుడే బీర్లు పట్టుకొని తిరగడం, తాగడం, పార్టీలను ఎంజాయ్ చేయడం. మరి అలాంటి యూత్ అంటే మైనర్స్ కదా వాళ్ళు, మైనర్స్ అంటే 15 బిలో ఉన్న వాళ్ళు కూడా తాగుతున్నారు, మీరు చూసే ఉంటారు. వాళ్ళకేం చెప్తారు మరి?
వాళ్ళకి నేను చెప్పాల్సిన సజెషన్ ఏంటంటే, మీరు ఆ ఏజ్కి తీసుకోకూడదు. వాళ్ళు మనం చెప్పినా వాళ్ళు మానరు. అరే మనం ఇట్లా నీతి చెప్తాం, అరే తాగదురా చిన్నపిల్ల, నువ్వేంది నాకు చెప్పేది అంటారు. మనం మంచి మాట చెప్పినా వాళ్ళు నెగిటివ్ తీసుకుంటారు, చెడ్డగా చెప్పినా కూడా అరే చెడ్డగా చెప్పినా కూడా ఈయన నాకెందుకు చెప్పాడు అనుకుంటారు. సో నేను ఎవరికి సజెషన్ ఇచ్చేంత స్టేజ్లో నేను లేను, నేను అంత గొప్ప మనిషిని కాదు. నీ మైండ్ సెట్ ఏంటో నీకు తెలుసు. ఈ రోజు వాడు తాగి లేనిపోని ఇబ్బందులు పడినా రేపంటూ ఒక రోజు వచ్చిన తర్వాత ఖచ్చితంగా బాధపడతాడు, ఆ రోజు నేను ఎందుకు స్టార్ట్ చేశాను అని.
కొందరు మనుషుల్ని చూసాను నేను, ఏంటంటే వాళ్ళు చనిపోయాక అంటే బాగానే ఉంటున్నారు, డే అండ్ నైట్ బాగానే ఉంటున్నారు, వాళ్ళు సడన్గా శవం అయినాక అప్పుడు తెలుస్తుంది లివర్ ఖరాబ్ అయి చనిపోయినారు అని.
అవునవునండి, అవునండి.
అవునా? అంటే అమ్మ అది చనిపోయేదాకా తెలియదు అని అంటారు.
ఏదైనా అంతే కదండి, దూకేంతవరకు తెలియదు లోతు. సో తెలుసుకోవాలి ముందే, తెలుసుకుని దాన్ని బట్టి మనకున్న, నాకు తెలిసి అయితే ఊరికూరికే తీసుకోవడం కరెక్ట్ కాదు. నేను ఊరికూరికే నేను తీసుకోవట్లేదు కదా, కంటెంట్ జనాలను నవ్వించడం కోసం ఇలా చేస్తున్నాను తప్పితే కానీ నాకే నేను ఏదో సంతోషం కోసం, నాకేదో బాధలుండో నేనేం చేయట్లేదు.
ఓకే, నిజంగానే మీ వీడియోస్ చూస్తే తాగని వాళ్ళకి కూడా ఫన్నీ అయి ఉంటుంది తెలుసా?
నాకున్న బిగ్గెస్ట్ బెస్ట్ పాయింట్ ఏంటంటే నాకు ఒక్క నెగిటివ్ లేదు. మీరు కావాలంటే మళ్ళీ నేను వెళ్ళిన తర్వాతనే చెక్ చేసుకోండి కామెంట్.
అసలు నిజంగా ఉండదు, అసలు ఉండదు, నేను చూసాను.
ఎందుకంటే నేను చేసే కంటెంట్లో నేను తాగేది అయ్యో బాటిల్ ఎత్తేస్తున్నాడు అనే కాన్సెప్ట్ కన్నా ఫస్ట్ ఈ సాంగ్ని ఎలా పట్టుకొని వచ్చాడు, ఈ సీన్ ఎలా పట్టుకొని వచ్చాడు, దీన్ని ఎలా మిక్స్ కొట్టాడు అనే థాట్లో జనాలు వెళ్ళిపోయి నన్ను అప్రిషియేట్ చేస్తారు. కానీ అరే ఇటు తాగుడు పోతాడు రా, ఇటు తాగుతాడు రా, ఎందుకు ఇలా రావాలి పడ్డాడు అని మట్టుకు అస్సలు ఆలోచించరు. నాకున్న ప్లస్ అది, అందుకే నాకు నెగిటివ్ కామెంట్ రావు. నేను దాన్ని పట్టుకొని ఉద్దేశించి నేను కంటెంట్ కొడతాను, డిఫరెంట్ డిఫరెంట్గా నేను కొట్టను.
మీకు రిక్వెస్ట్లో వచ్చే మెసేజెస్ అంటే ఎలాంటివి, ఎంతమంది ఎలాంటి మెసేజెస్ పెడుతుంటారు?
మామూలుగా ఏ అబ్బాయికైనా ఎవరికైనా సంథింగ్ అమ్మాయిలకైనా మీరంటే నాకు క్రష్ అన్న, మీరంటే నాకు ఇష్టం, సంథింగ్ ఒక అమ్మాయికి మీరు బాగున్నారు అలా పెడతారు. కానీ నా చాలా డిఫరెంట్. అన్న మాది వరంగల్ అన్న, నాటుకోడి తెచ్చా తాగుదాం రా అన్న, అన్న మాది కర్నూలు అన్న, నీకోసం ఫుల్ తెప్పిస్తాను, నీకు నచ్చిన బ్రాండ్ తెస్తారా అన్న తాగుదాం అన్న, ఒక్కసారి సిట్టింగ్ అయినా మాతో, ఒకే ఒక్కసారి సిట్టింగ్ అయినా అన్న, మాది బెంగళూరు అన్న తాగుదాం అన్న, నేను చూసుకుంటాను మొత్తం అరేంజ్ చేస్తానన్న, నాకు ఇలా వస్తాయి మెసేజ్.
<laughs> కొందరు ఎవరైనా డిప్రెషన్లో ఉండి చూసిన వాళ్ళు కూడా రియలైజ్ అవుతారు. అలాంటి మెసేజెస్ ఏమైనా వచ్చినాయా?
నాకు ఒక మెసేజ్ వచ్చిందండి, అది నాకు ఎప్పటికీ నేను మర్చిపోలేను. నేను స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు వచ్చింది మెసేజ్ అది.
అది ఏ వీడియోకో గుర్తులేదు కానీ, బట్ ఒక అబ్బాయి ఏదో ఇబ్బందులు పడుతూ లవ్ ఫెయిల్యూర్ ఉండి సూసైడ్ చేసుకున్నంత స్టేజ్లో ఉన్న టైంలో అబ్బాయి ఇట్లా స్క్రోల్ చేస్తూ నా వీడియో వచ్చిందంట. వచ్చి చూసుకొని నవ్వుకున్నాడంట. ఆ నవ్వుకున్న టైంలో ఆ బాధలని ఒక్క క్షణం మర్చిపోయాడంట. మర్చిపోయి నా చూస్తూ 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 ఉన్న బాధలన్నీ మర్చిపోయానన్నా, అలా నీ వీడియోలో నేను మునిగిపోయాను, నాకు ఆ బాధే మర్చిపోయాను నేను, thank you అన్న మెసేజ్ చేశాడు. అప్పుడు నాకు చాలా బూస్ట్ వచ్చింది, నాకు ఇంకా కొట్టాలరా, ఇంకా నవ్వించాలి అని చెప్పి అనిపించింది అనమాట. అదే నాకు బిగ్గెస్ట్ మంచి కాంప్లిమెంట్ నాకు.
ఓకే. మరి ఈ మ్యాన్షన్ హౌస్కి ఏమైనా లవ్ స్టోరీలు ఉన్నాయా?
మనకు ఆ జోనే లేదండి, ఆ జోనే లేదు, ఆ జోన్ కూడా వెళ్ళాం.
ఓకే. ఫస్ట్ నుంచి?
ఫస్ట్ నుంచి ఎప్పుడు లే ఫస్ట్ నుంచి ఎప్పుడు మామూలుగా ఎవరన్నా ఒక అమ్మాయి కనపడింది, అయ్యో బాగుంది అనుకుంటాం, అయ్యో వీడు బాగుంది అంతవరకే, కానీ వాళ్ళ జోలికి అసలు వెళ్ళాం.
ఏయ్! అసలు వెళ్ళరు.
ముందుకన్నా నాకు తెలిసి ముందుకన్నా అమ్మాయిలే డేంజర్. ఇది కిక్కిచ్చి పడేస్తాయి, వాళ్ళు కిక్కికుండా పడేస్తారు, మోస్ట్ డేంజరస్. వాళ్ళ జోలికి మేము వెళ్ళాం.
అడిక్ట్ అయితే ఆల్కహాల్కే అడిక్ట్ అవ్వాలి కానీ అమ్మాయిలకు మాత్రం అడిక్ట్ అవ్వద్దు అంటారు.
అమ్మో అస్సలు అండి. ఎందుకంటే మా చుట్టుపక్కల మా ఫ్రెండ్స్ని చూస్తున్నాం కదా, బాధపడి ఏడ్చుకుంటా లేనిపోయిన స్ట్రగుల్స్ పడుతూ ఉంటారు. ఎందుకంటే మనకి
ఓకే. మొత్తానికైతే మీరు అన్నట్టుగా ఏ మూడ్లో ఉన్నా కూడా ఒక వైబ్ ఇచ్చేది ఆల్కహాల్.
ఆల్కహాల్ అంతేకాని సంతోషం వచ్చినా తాగుతారు, మీకు తెలియదు, బాధ వచ్చినా తాగుతారు, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా తాగడం మటుకు పక్కా.
మీరు బయట ఫ్రెండ్స్తో సిట్టింగ్ వేసినప్పుడు కూడా మీరు తాగేది మ్యాన్షన్ హౌస్?
నేను ఎవరితో సిట్టింగ్ గిట్టింగ్ ఏం లేదు, ఓన్లీ మందు ఈ వీడియోల కోసమే తాగుతాను. బయట సిట్టింగ్ గిట్టింగ్లు అదంతా ఏం లేదు, అసలు ఆ జోన్కి వెళ్ళాను నేను, ఓన్లీ వీడియోల కోసమే తాగుతాను.
వీడియోల కోసం అలా ఉంటారు కానీ మీది అంత ప్లాట్ఫామ్ ఓకే.
ప్లాట్ఫామ్ వేరే. నేను 24/7 వైబ్స్లోనే ఉంటాను, ఎప్పుడు సాంగ్స్ పెట్టుకొని వింటానే ఉంటాను. ఈ సాంగ్ అయితే ఎలా కొట్టగలుగుతాం, పూర్తిగా ఈ సాంగ్ని ఖరాబ్ చేయాలంతే పెట్టుకున్న మైండ్ సెట్.
ఒక్కొక్క సాంగ్ వింటూ ఏ సాంగ్కి చేస్తే
ఏ సాంగ్ చేస్తే బాగుంటుంది, ఏ సాంగ్ చేస్తే బాగుంటుంది అని.
ఓకే. మీ సరౌండింగ్ సర్కిల్లో కానీ మీ ఫ్యామిలీస్లో కానీ వాళ్ళు చేసే కామెంట్స్ కానీ వాళ్ళు మాట్లాడే మాటలు కానీ ఎలాంటివి?
మా సరౌండింగ్స్ అంటే ఫస్ట్లో మా నాన్న ఎక్కడికన్నా వెళ్తే సంథింగ్ బయటకు అలా వెళ్ళినప్పుడు మీ వాడు ఏంటి అలా తాగుతున్నాడు, అట్లా బాటిల్ బాటిల్ ఎత్తేస్తున్నాడు, రా తాగుతున్నాడు అన్నప్పుడు మా నాన్న కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యారు. మళ్ళీ మా నాన్నకి ఫోన్ చేసి మా నాన్న అప్పుడు నాకు చెప్పాడు అనమాట. నేను అదే చెప్పాను, నాన్న నేనే వాడికి డబ్బులు పంపిస్తున్నాను, వాడిని వదిలేసాం మా ఇంట్లో, మా మాట వినడు వాడు అని చెప్పండి ఎవరైనా బయట కనపడినప్పుడు అని చెప్పాను. సో ఆ మాట చెప్తే ఇంకెవరు ఏమనలేరు కదా. సో ఒక్కడు స్టార్టింగ్ వీడియోలు చేసేటప్పుడు బాగానే వెళ్ళాయి. ఫస్ట్ వీడియో 50K వెళ్ళింది, ఫస్ట్ వీడియో మార్నింగ్ 50K వెళ్ళింది. అదే నేను స్టార్టింగ్ స్టేజ్లో ఒక 1000, 500, 100 వీడియోస్ వ్యూస్ పోయింటే వాడు తాగుడు పోతాడు రా, వాడికి ఏంద్రా, వాడు పనికి రాడు అనేటోళ్ళు. ఇప్పుడు అది ఒక 1 million, 2 million, highest video 14 million కూడా ఉంది. సో అట్లా మిలియన్స్ వెళ్ళే కొద్దీ మా ఊరోడు రా, మా ఊరోడు భలే చేస్తాడు వీడియోలు. చాలా కంపారిజన్ ఉంటుంది. ఎదుగుతుంటే ఒకలా మాట్లాడతారు, ఎదగకపోతే ఒక మాట్లాడతారు. కంపల్సరీగా ఎప్పుడు క్వశ్చన్ మార్క్ వేస్తానే ఉంటారు ఎప్పటికైనా. ఇప్పుడు ఈ వీడియోలు చేస్తే ఇదే నా లైఫ్ అంటారు, రేపు యూట్యూబ్ స్టార్ట్ చేసాను ఇదే నా లైఫ్ అంటారు, రేపు సంథింగ్ బిజినెస్ స్టార్ట్ చేసిన ఇదే నా లైఫ్, పెళ్లి చేసుకో పిల్లలు అలా అంటానంట. సొసైటీని అస్సలు పట్టించుకోకూడదు. నీకు నచ్చింది నువ్వు చేసుకుంటూ గో విత్ ఫ్లో. నేను అనుకునే నీతి అదే.
ఓకే. మీ లైఫ్లో అంటే మీరు అవ్వాలనుకున్నది ఏంటి, మీరు అవుతున్నది ఏంటి?
ఎప్పటికైనా ఒక పెద్ద తాగుబోతు అవుదామని.
నేను మీ ప్యాషన్ డాన్సర్ కదా, డాన్సర్ అవుతారు అనుకున్నాను.
కానీ ఇది నాకు లైఫ్ ఇస్తుంది కదా. సో డాన్సర్ అండి, బట్ కాకపోతే ఏంటంటే నేను జనాల్లో నాకున్న టాలెంట్ని చూపించుకోవాలనుకుంటున్నాను. దానికోసమే కదండి ఇప్పుడు ఇదంతా రిస్క్ చేసేది. ఒక వీడియో చేసిన తర్వాత చాలా స్ట్రగుల్స్ ఉంటుంది. నేనే ఎడిటింగ్ చేసుకుంటాను, నేనే షూట్ చేసుకుంటాను, నేనే కాన్సెప్ట్ రెడీ చేసుకోవాలి. వేరే వేరే ఎవరు ఉండరు నాకు, నేను ఒక్కనే.
మీరు ఎవరికైనా ఆల్కహాల్ తాగాలంటే మ్యాన్షన్ హౌసే అని సజెస్ట్ చేస్తారా?
నేను సజెస్ట్ చేయండి, వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళు వాళ్ళ ఇష్టం. ఎందుకంటే వాళ్ళ థాట్, వాళ్ళకున్న కెపాసిటీ.
ఇప్పటిదాకా ఎంటీ సీసాలు ఎన్ని ఉంటాయి మీ దగ్గర?
నాకు తెలిసి ఒక 3 బస్తాలు ఉంటాయి.
3 బస్తాలు.
ఒక బస్తా 2 బస్తాలు ఏమో పడేసాం లాస్ట్ 10 days back. ఎందుకంటే మళ్ళీ రూమ్లో అంతా గలగల గలగల అంటే ఇబ్బంది కదా.
<laughs> ఓకే. మీ ఇంట్లో ఏమన్నారా మరి ఆల్కహాల్ తాగితే మీరు?
ఫస్ట్లో కొంచెం పోటీ వేసేవాళ్ళు. సో బట్ కాకపోతే ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడే వీడియోలో మా నాన్న తిట్టేవారు. కానీ కొంచెం మా ఫ్యామిలీ కొంచెం సపోర్టివ్గానే, మా అన్న మా వాళ్ళందరూ సపోర్టివ్గానే వాళ్ళు నా ఫీల్డ్ అలాంటిది తాగాలి అది అని చెప్తే మళ్ళీ ఓకే అనగానే అప్పుడు ఇంకా స్టార్ట్ చేశాను కంటిన్యూస్.
ఓకే. మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
నాకు అలా ఇన్స్పిరేషన్ అలాంటి ఏం థాట్ ఏం లేదు. నాకేంటంటే టాలెంట్ చూపించాలి జనాలకి. సంథింగ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ చూపించాలనేదే నా తపన. అందుకోసమే నాకున్న థాటే నన్ను కొత్తగా ఉంది కాబట్టి తీసుకెళ్ళిపోయింది జనాలకి. నాకు ఇన్స్పిరేషన్ అంటే ఏం లేదు,
ఓకే. మ్యాన్షన్ హౌసే మీ ఇన్స్పిరేషన్.
అంతే అండి.
అదే లైఫ్ ఇస్తుంది, అదే కిక్ ఇస్తుంది.
ఇప్పుడు నాకు తెలిసి డ్రింకర్స్లో కూడా ఒక 20-30 మెంబర్స్ ఉంటారు ఇన్ఫ్లుయెన్సర్ నాకు తెలిసి తెలుగులో. టాప్ 10 వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరికి ఓన్ వాయిసే. ప్రతి ఒక్కరు చేసే ప్రతి ఒక్కరు 400K 1.2 million, 3 million, 2 million వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లా ఆల్కహాల్ కానీ సంథింగ్ డిఫరెంట్గా చేసే కంటెంట్ వాళ్ళు. బట్ కానీ నాది చాలా డిఫరెంట్. వాళ్ళు ప్రతి ఒక్కరిది ఓన్ వాయిస్, మనది వేరే. ఒక సాంగు, సీను, మీము మిక్స్ కొట్టి వీడియో.
ఒక ఎంటర్టైన్మెంట్ మొత్తానికైతే చెప్పాలంటే. మీ వీడియోస్ మీరు చూసుకుంటూ ఉంటారా? అంటే లైక్ ఎలా అంటే మీ ఫ్రెండ్స్లో ఉన్నప్పుడు కూడా మీ వీడియోస్ ఓపెన్ చేసి నవ్వుతూ ఉంటారా మీ పక్కన కూర్చొని?
మా ఫ్రెండ్స్కి షేర్ చేస్తే వాళ్ళు నాకు చెప్పేవాళ్ళు, అప్పుడు నాకు కొంచెం హ్యాపీగా అనిపించేది.
తిరిగి తిరిగి మా దగ్గరికి వస్తున్నాయి మా మమ్మీ వీడియోస్.
ఇంకా బెంగళూరులో అక్కడే ఉంటారు కదా, బెంగళూరు చెన్నైలో వాళ్ళు ఉన్నారు. స్లాంగ్ తెలియని వాళ్ళు కర్ణాటక వాళ్ళు కూడా చూసి నవ్వుకుంటారంట. అంటే అర్థం కాకపోయినా కూడా ఫన్ మూమెంట్ తీసుకెళ్ళిపోతారు.
అవునవునవును.
అది చూసి నవ్వుకొని మా తెలుగు వాళ్ళకి షేర్ చేస్తుంటారు మన వాళ్ళకి. అది నాకు చెప్పేవాళ్ళు. అది నాకు నా వీడియోలు నేను ఎప్పుడు చూసి, నేను నా వీడియోలు చూస్తే నాకు నవ్వు రాదు. మన వీడియోలు మనకి ఎట్లా నవ్వు
మీరు చేసిన చిలిపి మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా
అంటే ఎట్లా అంటే ఏ దాంట్లో మందులోనా?
మందులో ఆర్ లైఫ్లో?
మందులు అంటే చిలిపి అంటే ఒకటి చేసాం సుబ్బులు అని, చెడు అంటే భయం సంథింగ్, అది కొంచెం 18+.
అది కొంచెం నేను ఆ వీడియో చేయకపోయింటే బాగుండేమో అనిపిస్తుంది.
ఏం వీడియో అది?
చెడుగుడు అంటే భయం నాకు, గుడుగుడు అంటే భయం నాకు ఒక వీడియో చేశాను, బాగానే పోయింది, 4.8 మిలియన్ పోయింది. కొంచెం 18+ అది.
ఓకే.
అదొకటి చేశాను. అది పార్ట్ 1 పార్ట్ 2 చేశాను. బట్ కానీ చాలా బాగా వెళ్ళింది. కొంచెం 18 కదా, కొంచెం మనకు ఏమన్నా మచ్చపడుతుందేమో అని భయం.
ఓకే. లైఫ్లో
లైఫ్లో ఏమున్నాయని
మర్చిపోయినట్టు మొత్తం గతంని కదా మొత్తానికైతే.
అవి ఆడ గుర్తుకుంటాను. మనం పొద్దున్న లేచినామా, తాగినామా, పడుకున్నామా, స్నానం చేసినామా, మళ్ళీ వీడియో కొట్టినామా, తిన్నామా, పడుకున్నామా.
ఓకే. మరి ఇన్కమ్ సోర్స్?
అదే చెప్పాను కదా, ప్లంబర్కి వెళ్తాను గర్ల్స్ హాస్టల్కి, వేరే 30 గర్ల్స్ హాస్టల్ పోతాను. ఆడ ఉన్న అమ్మాయి నాకు సజెషన్ చేస్తేనే ఇట్లా మ్యాన్షన్ హౌస్ తీసుకోవడం. ఆడ అమ్మాయి తాగుతుంటే ఏంది ఇది అని అడిగితే ఇట్లా ఇట్లా ఇలా అని ఇది మ్యాన్షన్ హౌస్ బాగుంటుంది తాగని అంటే, అట్లా ఇంకా ఏదైనా చేద్దాం కదా జీవితంలో, ఒక ఆడపిల్ల చెప్పింది కదా స్టార్ట్ చేస్తే.
<laughs> ఓకే. ఒక ఆడపిల్ల సజెస్ట్ చేసింది అయితే మీకు మ్యాన్షన్ హౌస్.
ఆ ప్లంబర్గా పోయినప్పుడు.
డాన్సర్ అంటున్నారు, ప్లంబర్ అంటున్నారు.
అవునండి, మంచి డబ్బులు ప్లంబర్గా వెళ్తే.
ఓకే.
అది బయట వేరే వేరే చోట్ల అయితే, హైదరాబాద్లో అయితే మంచి డిమాండ్.
మీకు ప్రపోజల్స్ ఏమైనా వస్తుంటాయా?
తాగుడుపోతలకు ఎవరు వస్తారు, ఎవరు రారు. మమ్మల్ని చూస్తేనే సగం భయపడి, అమ్మో వాడు తాగుతాడు ఏమంటాడేమో అని భయం వేస్తుంది. మాకు అది రాందే మంచిది.
ఒకవేళ పెళ్ళి?
అదే ఆ టైం అండి రాసి పెట్టుంటే బేస్డ్ ఆన్
కానీ కష్టం కదా పెళ్లి చేసుకోవడం ఇంకా.
అది ఏమో దేవుడు రాసిన రాత, ఎందుకలా కష్టం అనుకుంటారు.
అంటే మొత్తం తాగుడికే వెళ్తుందేమో కదా.
అప్పుడు ఆమె రావడం వల్ల మానేయచ్చేమో, ఇంకా ఎక్కువ వచ్చాము.
చేంజెస్ ఉన్నాయి అయితే లైఫ్లో.
అదే చెప్పలేం కదా, డెస్టినీ ఎలా తీసుకెళ్ళిపోతా. నేను ఇలా మందు వీడియోలు చేస్తాను నా లైఫ్లో అనుకోలే. నేను సంథింగ్ డ్యాన్స్ నేర్చుకొని అలా ఫీల్డ్కి వెళ్ళి ఇలా మళ్ళీ ఇంకొక స్టెప్కి వెళ్తాను అనుకోలే. తలరాత ఇప్పుడు మారుతుందో తెలియదు.
ఓకే. మీరు డాన్సర్గా పెద్ద పెద్ద ఆర్టిస్టులకే చేశారు వర్క్. అలాంటప్పుడు మరి మీరు ఈ వే చూస్ చేసుకున్నారుగా, దానిలో గెటిన్ అవ్వక?
గట్టి నవ్వకే అండి.
గెటిన్ అవ్వక
బాగా కష్టపడ్డానండి ముందు, బాగా కష్టపడ్డాను ఈ ఫీల్డ్లో. నాకు 4 years దాకా నేర్చుకున్నాను. సంథింగ్ ఒక హీరోస్కి నేర్పించాను 8 months దాకా. అక్కడి నుంచి మూమెంట్ ఏం నాకు ముందుకు తీసుకెళ్ళ పుష్ కొట్టలే. 5 years 5.5 years అయిపోతుంది, ఇదే నా జీవితం అని చెప్పి ఆలోచించుకొని కొంచెం అట్లా అట్లా వచ్చిన థాటే ఈ మ్యాన్స్ హౌస్.
కానీ చాలా మందికి అంత మంచి ప్లాట్ఫామ్ దొరకదుగా, పెద్ద హీరోలకి వాళ్ళకి కొరియోగ్రాఫ్ చేసే అంత దొరకదు కదా.
అవునా,
అలాంటప్పుడు మీరు దాని నుంచి ఎలా ఎగ్జిట్ అయ్యారు? నాకు
దొరికిందే అండి. నిజం మీరు చెప్పిన పాయింట్ ఏమో కరెక్ట్ కాకపోతే దొరికిందే, కానీ దాంట్లో నాకు లక్ లేదు.
లక్ లేదు.
లక్ లేదు. కొందరు కొందరు ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు, కొందరు రివ్యూస్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి లక్ చాలా పుష్ చేసి ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది.
ఆన్ the frame తీసుకెళ్తుంది వీళ్ళందరికీ. మీరు ఎంతసేపు ఎంత ఫేమ్ పర్సన్స్తో ఎంత పెద్ద పర్సన్స్తో చేసినా కూడా మీకంటూ ఒక ఐడెంటిటీ లేదు.
ఇంకో ఇన్స్టాలో ఏదైనా వీడియో కానీ ఏదైనా పోస్ట్ చేసినా కూడా నేను వాళ్ళ వాళ్ళ సెలబ్రిటీస్తో ఎవరితో డ్యాన్స్ చేసిన వీడియో పెడితే కానీ మీకు తెలియదు.
అవును, అవును.
అది ఇన్స్టా వల్లే కదా. సో అందుకని ఈ ప్లాట్ఫామ్ ఇప్పుడున్న జనరేషన్లో ఇన్స్టా యూట్యూబ్ అనేది చాలా ప్లస్. నువ్వు వేరే ఫీల్డ్కి వెళ్ళాలన్నా, సినీ ఫీల్డ్కి వెళ్ళాలన్నా, నువ్వు యూట్యూబ్లో ముందుకు వెళ్ళాలన్నా కూడా ఈ ప్లాట్ఫామ్ చాలా బెస్ట్ సినీ ఫీల్డ్ వాళ్ళకి. అది ఎంచుకుంటే మార్గాన్ని బట్టి కూడా. మళ్ళీ
ఇప్పుడు ఈ మధ్య ప్రమోషన్స్ వస్తున్నాయి, కొన్ని ఫేక్ ఉంటున్నాయి, కొన్ని నార్మల్ ఉంటున్నాయి. మరి మీరు ఎలాంటి ప్రమోషన్స్ చేస్తున్నారు?
ట్రేడింగ్లో అయితే నేను చేయలేను, ట్రేడింగ్ చేయను, కానీ మిగతా సంథింగ్ ఏదన్నా ఉన్నబట్టి నేను చేస్తాను.
ఓకే, మీకు వచ్చిన కమెంట్స్లలో ఇప్పటిదాకా నెగిటివ్ రాలేదంటున్నారు. ఇప్పటిదాకా?
అవును, రాలేదండి.
రాలేదు.
రాలేదు. చెక్ చేసుకోండి మీరు. నేను ఎలాగో ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తాను, కావాలంటే వైన్ షాప్ యాక్చువల్లీ ఇంకా తాగాలి, టైం అయింది, ఎట్లా ఉంది, వెయిట్ చేస్తాను మీకోసం, చూసుకోండి.
ఓకే, ఛాలెంజ్ చేస్తున్నారు అయితే. పెట్టిపిస్తాను నేనే కామెంట్స్.
పెట్టిపించేది వద్దు. మీరు కావాలి చూపిండి, ఇప్పుడు కావాలంటే చూపిండి, పెట్టిపించిన టైమింగ్ తెలిసిపోద్ది కదా.
ఓకే, ఇప్పుడు కాలంలో లవ్ చాలా ఇది ఉంది, అంటే టైం పాస్ లవ్ అయిపోయింది ఇప్పుడు కాలం.
అవునండి అవును.
సో మీ ఒపీనియన్ ఏంటి లవ్ మీద?
ఆ లవ్వే వద్దు మనకి, ఏమన్నా మందు మందు ఇప్పుడున్న జనరేషన్ అంటే ఆ టాపిక్లు మన అసలు నేను ఆ జోన్కి వెళ్ళనండి.
ఒపీనియన్.
ఆ లవ్ అనేది ఒక ఫేక్, ఆ జోనే మనకు వద్దనుకున్నాను, దాన్ని పట్టించుకోను.
మీరు ఇంత అంటే గట్టిగా మాట్లాడుతున్నారంటే మీకు ఒక బ్రేకప్ ఉంది.
నాకు ఏ బ్రేకప్ లేదు.
చెప్తలేరు. మీ క్లాస్మేట్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి.
బంగారంగా బంగారంగా చేయండి, ఎవరున్నా కామెంట్ చేయండి, మనకు ఆ జోనే లేదు.
మీ లైఫ్లో పెయిన్ఫుల్ మూమెంట్ ఏమైనా ఉందా?
నా లైఫ్లో పెయిన్ఫుల్ ఇప్పటికి కూడా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే నేను ఇంకా ఏం చేయలేకపోతున్నాను, నేను ఏం చేయలేకపోతున్నాను అనేది నాకు ఎప్పుడు ప్రతి క్షణం నాకు అదే, ఇప్పుడు కూడా నాకు అదే ఉంటుంది. ఏం చేయలేకపోతున్నాను, ఏం చేయలేకపోతున్నాను, ఏదైనా సాధించాలి, మా నాన్నకు పేరు నా కోసం కాదండి ఇదంతా, మా నాన్న కోసమే. ఎప్పటికైనా మా నాన్న స్టిల్ లాస్ట్ వరకు వాడు నా కొడుకుని హ్యాపీగా ఫీల్ అయితే చాలు నాకు. ఆ రోజే లాస్ట్ అయినా ఇబ్బంది లేదు నాకు. మా నాన్న కోసం, మా నాన్న బాగా నేను మంచి పేరు తీసుకొని రావాలనేది నా కోరిక. అది మా ఇద్దరు తెలిసి మేము చెప్పుకోం.
డాడీ అంటే బాగా
బయటికి చూపించలేని ప్రేమ లోపల ఉండేది ఎక్కువ.
అవును, ఎక్స్ప్రెస్ చేయలేము కదా కొన్ని కొన్ని ఎమోషన్స్ని.
అవునండి.
మీ లైఫ్లో స్ట్రగుల్ అయిన సిచ్యువేషన్ ఏమైనా ఉందా?
ఆ డ్యాన్స్ నేర్పించిన తర్వాత నేను పడ్డది ఎక్కువ. 1.5 ఇయర్ దాకా పడ్డాను. ఇప్పుడు కూడా అదే పడుతున్నాను. నేను ఏం చేయలేకపోతున్నాను అనేది అదే ఒక సరైన ప్లాట్ఫామ్ లేదు, సరైన గుర్తింపు లేదు. ఏం కొట్టాలి ఇప్పుడు సంథింగ్. రేపు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్నా కూడా ఇప్పుడు నేను మందు మీదే చేద్దాం అనుకున్నాను అనుకోండి, దానికి ఒక టీం కావాలి, వాళ్ళని నేను పోషించాలి.
అవును.
సరిగ్గా ఫుడ్ పెట్టలేని స్టేజ్లో ఉన్నప్పుడు కూడా నేను వాళ్ళ టీం తీసుకోలేను కదా, నేను ఒక టీం మెయింటైన్ చేయాలి. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్నా కూడా నేను ఒక్కనే మందు వీడియోలు చేస్తే పోదు, మినిమం పక్కన ఒక అమ్మాయి ఉండాలి. ఫ్యాక్ట్ అండి ఇది, లేని పోదు.
అవునవును అవును, అవును.
మొత్తం మందు తాగితే పోదు. ఆ పక్కన ఒక అమ్మాయి ఉంటే కొంచెం చికెన్లో మసాలా లాగా వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఆడియన్స్ పల్స్ మనకు తెలిసిపోద్ది కదండి, ఆడియన్స్ పల్స్. సో అట్లా అది మెయింటైన్ చేయాలన్నా కావాలి. ఏం చేయలేకపోతున్నాను.
మీరు ఆల్కహాల్ తీసుకుంటుంటారుగా, మరి దాంట్లో స్టఫ్ ఏంటి?
స్టఫ్ ఏముందండి, అది ఇదనే ఏం లేదు, ఊరగా ఉన్నా నాకి పడుకోవడమే తిని. అంతకు మించిన స్టఫ్ ఏం ఏం ఉండదు.
ఓకే, మరి తాగి తాగి ఎక్కడంటే అక్కడ పడిపోతూ ఉంటారా, లేదంటే అంటే నైట్ టైంలో పడినా కూడా అంటే సరౌండింగ్ ఫేస్ చేస్తున్న ఏమైనా ఉంటాయా?
అట్లా మాకేం కొంపలేదండి, మాకు ఇల్లు ఉంది. ఇంట్లో తాగి ప్రశాంతంగా అలా ఊరికే తాగి పడిపోం. మా ఇంట్లో చుట్టుపక్కల ఇల్లు అన్నాక దోమలు ఉంటాయి కదా, ఆ దోమలు కూడా మత్తుగా పడుకోవడానికి ఆల్అవుట్లో మందు వేసి మ్యాన్సనోస్ వేసి అలా పెడతాం అనమాట.
ఆలోట్లో మ్యాన్షన్ హౌస్. ఓకే, అంటే అవి దాంట్లో చంపరు కానీ
చంపం, చచ్చిపోయి అయ్యింది చచ్చిపో, ఆనే తిరుగుతాం, ఆనే అని తిరిగి ప్రశాంతంగా పడుకుంటాయి.
ఇంత ఆల్కహాల్కి అడిక్ట్ అయ్యారు. ఇందాక కూడా ఒక అమ్మాయి సజెస్ట్ చేసింది అన్నారు, అమ్మాయి ఏమైనా తాగి కొట్టెళ్ళిపోయిందా మిమ్మల్ని?
అయ్యో చీచీ చీచీ అట్లేం లేదు. అమ్మాయి కొట్టి వెళ్ళిపోతే ఎందుకు అంత సహించుకున్న అట్లా లేదు. ఆ జోనే మనం వద్దనుకున్నా.
డైలీ మార్నింగ్ షెడ్యూల్ ఏంటి మీకు?
ఇంకా డైలీ మార్నింగ్ షెడ్యూల్ ఏముంది, నేను లేస్తానే వైన్స్కి వెళ్ళిపోతాం వితౌట్ బ్రష్. మొహాలు కడిగేది, పళ్ళు గిల్లు కడిగేది అంతా మన బ్యాచ్ కాదు.
చూసావు కర్రీలు.
లేచినామా వైన్ షాప్ కాడ అట్లా కూర్చుంటా, అట్లా పొద్దున అన్నంత బిడ్డ మాదిరి ఎప్పుడెప్పుడు తెరుస్తారు ఎప్పుడెప్పుడు తెరుస్తారని. ఒక్కోసారి అర్ధ గంట గంట ముందు కూడా పోతా, తెరుస్తాను పరిగెత్త పోయి ఇంకా మందు తెచ్చుకోవడం, తాగడం, పడుకోవడం. మనం మళ్ళీ మధ్యాహ్నం లేస్తానే ఆ మందులే కూడా ఎవరైనా నీళ్ళు తాగుతారు, మనం మందే తాగుతాం. మళ్ళీ లేస్తానే ఇంకా అట్లా తూగుతూ తూగుతూ లేచి ఒక రీల్ ఏదైనా ఇష్టం ఉంటే రీల్ కొడతా, ఆ రీల్ కూడా మందే కదా. మళ్ళీ తాగేసి ఏమైనా పడుకొని అప్లోడ్ చేస్తా. ఒక్కోసారి మర్చిపోయిన రోజులు కూడా ఉన్నాయి, ఒకళ్ళు మర్చిపోయి 5 రోజులు 6 రోజులు కూడా అప్లోడ్ చేసిన రోజులు ఉన్నాయి. అట్లా అది నా షెడ్యూల్.
ఓకే, తాగినప్పుడు మీరు ఏం చేస్తారో మీకు గుర్తుంటుందా?
ఎందుకు గుర్తుకుండదండి,
అంటే కొందరు మర్చిపోతుంటారుగా.
వాళ్ళంతా పిల్లలు, మనం లెజెండ్స్ కదండి, మనకి ఎందుకు గుర్తు.
మరి మార్నింగ్ మార్నింగే బ్రష్ చేయకుండా వెళ్ళి వైన్స్ దగ్గర నించొని వెయిట్ చేయడం ఎందుకు? నైటే తెచ్చేసుకోవచ్చుగా ఆల్కహాల్.
పాయింట్ ఏది. బట్ కాకపోతే నైట్ తెచ్చుకుంటే మన ప్రాణం ఎలా అవుతుంది, దాన్ని చూస్తాను ఉల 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 అంటది. ఎప్పుడెప్పుడు తాగుదాం, ఎప్పుడెప్పుడు తెరుద్దామో, తాగుదాం, పడిపోదాం. అందుకని ఉంటే మనం బతికిన దాన్ని.
ఆల్కహాల్ అయితే స్టాక్ పెట్టుకోవద్దంటారు.
స్టాక్ పెట్టుకోకూడదు. స్టాక్ పెట్టుకుంటే ఆ స్టాక్ ఏడుంటుంది.
ఎక్కడైనా ట్రావెల్ చేయాలని అంటే ఎలా చేస్తారు? అంటే మీరు అసలు తాగంది నేను ఉండలేను అని అంటున్నారుగా, తాగేసి వెళ్తారా?
అలాంటి సిచ్యువేషన్ ఉంటాయి కాబట్టి నేను ఫంక్షన్లకే పోను.
ఓకే,
నేను తాగని ఉండలేను కాబట్టి అసలు ఆ ఫంక్షన్లకే పోను నేను. ఎందుకంటే మనకు ఆ గొడవ, మనం తాకపోతే ఉండలేము, తాగకపోతే బయటికి తంతారు. అందుకే మనం ఆ జోన్కి వెళ్ళను నేను.
ఓకే. నాకున్న ఒక క్వశ్చన్ ఏంటంటే, మీకు మంచి ప్లాట్ఫామ్ ఉండే ఫస్ట్లో ఒక కొరియోగ్రాఫర్గా, పెద్ద పెద్ద ఆర్టిస్టులు హీరోలకే చేసారంటే అది ఈజీగా ఎవరికి దొరకదు. అలాంటప్పుడు మీకంటూ ఒక ఫేస్ అనేదానికన్నా మీకంటూ ఒక జోన్ అనేది, అంటే ఈ రోజుల్లో ఏమైందంటే పైసా ఉంటేనే వాల్యూ, పైసా ఉంటేనే మనిషి, అవునా కదా? పొజిషన్ కన్నా ఎక్కువ పైసాకు ఉంది. మరి మీరేం చెప్తారు దీనికి?
నేను పైసా కాదు పొజిషన్.
పొజిషన్.
నాకు ఆ థాట్ ఉంది, ప్రతి ఒక్కడికి పైసా పైసా అని ఉంటుంది. నాకు అది కాదు. నాకేంది లాస్ట్ పాయింట్ ఏంటంటే మా నాన్న నేను హ్యాపీగా ఉంచాలి. డబ్బు డజంట్ మ్యాటర్ అండి. తిని 10 నిమిషాలు పక్కకు పోతే అయిపోతుంది, అదేముంది, డబ్బు మ్యాటర్ కాదు. మా నాన్న నేను హ్యాపీగా ఉంచడం అనేది నాకు ముఖ్యం. మా నాన్న కోరిక ఎప్పటికైనా మా వాడు ఒక మంచి ప్లాట్ఫామ్లో వాడిని నేను చూసుకోవాలనే అనే కోరిక మా నాన్నకు ఉంది. ఆ కోరిక నేను త్వరలో నెరవేర్చాలని మనసారా కోరుకుంటున్నాను. ఆ దేవుడు కూడా నన్ను దీవిస్తే ఎప్పుడు ఆ దేవుడికి రుణపడి ఉంటాను నేను. ఒక్కసారి మా నాన్న కోసం ఆ కోరిక నెరవేరిపోతే చాలు నాకు.
ఓకే, టాలెంట్ ఇంపార్టెంటా లేదంటే మనకి ఈ రోజుల్లో ఉన్న ప్లాట్ఫామ్స్ ఇంపార్టెంటా?
అంటే ఎలాంటి ప్లాట్ఫామ్స్ అండి?
ఇప్పుడు ఆల్రెడీ మీరు ప్లాట్ఫామ్స్లో ఉన్నారు, కానీ అవి కాదు నా లైఫ్ అని అంటున్నారు. అంటే మీ లైఫ్ ఏంటి ఇంకా?
ఆ టాలెంట్, ఆ ప్లాట్ఫామ్ అనేది నా టాలెంట్ని ఆ ప్లాట్ఫామ్లో చూపించుకుంటున్నాను. ఆ చూపించుకుని ఏదో ఒకరు చూడరా, ఆ టాలెంట్ని గుర్తించరా అనేది నా అభిప్రాయం.
నాలో ఉన్న టాలెంట్ని ఆ ప్లాట్ఫామ్లో చూపించుకుంటున్నాను. మనం టాలెంట్ చూపించుకోవాలంటే ఉన్న ప్లాట్ఫామ్లు ఇవే కదండి, ఇన్స్టా, యూట్యూబే. టిక్టాక్ లేదు కదా ఇప్పుడు, అది ఉన్నా చేయలేండి, అది వేరే విషయం. దాంట్లో అంతా స్క్రాబ్లు ఎక్కువ ఉంటారు.
అవును. ఓకే. ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారా?
లేదండి,
రిక్వెస్ట్లు యాక్సెప్ట్ చేస్తుంటారా?
నేను ఎక్కువ ఫాలోయింగ్ కూడా నేను చాలా తక్కువ, రిక్వెస్ట్లు ఏం నేను పెద్దగా చూసుకున్న పని ఏంటంటే వీడియోస్ చేసుకున్నాం, అప్లోడ్ చేసినామా, ఎంత పోతుంది ఏందని చూసుకున్నామా, అంతవరకు. కానీ తాగేసి పడుకున్నామా ప్రశాంతంగా, తాగిన తర్వాత కంపల్సరీగా తిన్నామా,
ఇంత తాగేసి పడుకున్నాము, ఓకే. నిజంగా తాగే వాళ్ళకి, తాగుబోతులకి రెగ్యులర్గా ఫుడ్ డైట్ అనేది లేకపోతే స్టామినా ఉండదు కదా తాగడానికి.
అంతే కదండి మరి.
అది కంపల్సరీ ఫుడ్, ఈ షెడ్యూల్.
అంతే. ఇప్పుడు మనం గొర్రెని తెచ్చుకుని మేపుకుంటాము. ఆ గొర్రెని తెచ్చుకుని మేపినప్పుడు దాని మేత కావాలి కదా, దాని మేత మళ్ళీ తింటేనే కదా మళ్ళీ అది అడిగి మళ్ళీ మేసి వచ్చేది. మేత ప్రతి గొర్రెకైనా మనిషికైనా మేత కావాలి, అది తిన్నాకైనా తాగినాకైనా.
అంటే మీరు తిని తాగుతారా, తాగి తింటారా?
రెండు తాగుతూ తింటాను, తింటూ తాగుతాను.
ఓకే. ఫైనల్గా మీ ఫాలోవర్స్ కోసం.
మా ఫాలోవర్స్ కోసం అయితే ఒకటే క్వశ్చన్ అండి, మిమ్మల్ని ఎల్లకాలం మిమ్మల్ని నవ్విస్తూనే ఉంటాయి. ఇలాగ కొత్త కొత్త కంటెంట్లు తీసుకొని వచ్చి ఏమాత్రం మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఎప్పుడు మీరు నవ్వుకునేలాగా నేను వీడియోలు కొడతాను, మనసారా హామీ ఇస్తున్నాను.
Okay, thank you so much అండి.
అయ్యో అయ్యో తప్పకుండా.
మీకు టైం అవుతుంది అనుకుంటా.
అదే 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 అప్పటి నుంచి అదే వెయిట్ చేస్తున్నాను.
ఓకే, చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. Signing off kit.